Hello hello check hello. మరి ఈరోజు సూపర్ హిట్ గట్టిగా చప్పట్ల ద్వారా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. జై కోట్ల.
మీ వార్డు మెంబర్లు చేయకపోతే వాళ్ళ జుట్టు పట్టుకొని కత్తిరించే బాధ్యత నాది. మీరు ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా కూడా మీరందరూ వాళ్ళకి తెలియజేయండి. తెలియజేసినాక వాళ్ళు చేయకపోతే అప్పుడు మీరు నా దగ్గరికి రండి. ఎందుకంటే ఊర్లో సమస్య ఉంది అంటే మీరు ఇంత దూరం రాలేరు. అందుకని మీకు ఎవరైతే ఆడ బూత్ కన్వీనర్లు, మీ లీడర్లు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. ఆయన కూడా చేయలేదు అంటే మీ దగ్గరుండి ఆయనతో నాకు ఫోన్ చేపియండి. ఏమ్మా, సరేనా? ఇంతమంది మహిళలు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా నేను పేరు పేరున నేను మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నానమ్మా. ఎందుకంటే ఈ రోజు నన్ను తిట్టుకుంటున్నారని తెలుసు. ఐదు వందల కూలింది, ఈ రోజు వీళ్ళు పిలిపించి మమ్మల్ని చేస్తున్నారని.
Sri Sakthi ప్రోగ్రామ్ కాబట్టి మహిళలు ముందు ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆటో ముందుకు వెళ్ళిపోండి, ప్లీజ్. ఆటో ముందుకు వెళ్ళిపోండి. ఆటో ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. ప్రతి ఒక్క మగవాళ్ళు అర్థం చేసుకోండి. ఆటో ముందుకు వెళ్ళిపోండి.
గొంతులు కోసిన కత్తులు మా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్ద ఎవడొస్తాడు రండి రైగ మెమ్మ సంతకం. మీ రౌడిజానికి ఓ పౌరుషానికి మొదలైన యుద్ధం ఎన్నాళ్ళ చూద్దాం.
దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ మగవారందరూ పక్కకుండా కోరుతున్నాము. కేవలం ముందు లేడీస్ వస్తారండి కోరుతున్నాము.
మారిపోతుందో కాలం, మారిపోతుంది, మారిపోతుందో కాలం, మారిపోతుంది. ఇవాళ అబద్ధాలు కాదు, సభలను ఆదిశక్తులు శక్తి స్వరూపంలో నియోజకవర్గ మహిళలని ఈరోజు అందరూ నిరూపించారు. ఈ సందర్భంగా
అమ్మ దయచేసి మీరు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టేజ్ ముందుకు ముందుకు రావాల్సి కోరుతున్నాం. స్టేజ్ ఎడమ పక్కల ఉన్న వాళ్ళు దయచేసి బ్యానర్ వాళ్ళు ముందు రావాల్సి కోరుతున్నా. బ్యానర్ వాళ్ళు ముందు కావాలి. ఎవరు దయచేసి ఎవరైతే పిలిచే వాళ్ళు.
స్త్రీ శక్తి ఏందో డోన్ పట్టణంలో ప్రజలకు తెలియజేయాలి. ఈ సందర్భంగా ఈ మహా
చేసినటువంటి మహిళా మహారాణులకి వందనాలు. ఒక్కసారి మీ శక్తి గుర్తు చేయడానికి ఈ ప్రోగ్రామ్ అమ్మా. మనకి గత ప్రభుత్వంలో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. మనం ఎన్నో పథకాలు తీసుకున్నా కూడా ఒక కాలయాత్ర లాగా మనకి గడిచిపోయింది. ఇప్పుడు మనకి చంద్రన్న గారు వచ్చారు, మళ్ళీ మనకి super six అని ఇంకా ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ మీకు తీసుకొచ్చారు. ఇవన్నీ మీరు ఐదు సంవత్సరాలు మీరు గుర్తు పెట్టుకొని ఒక రోజు వస్తుంది మీకు, ఆ రోజు మళ్ళీ మీరు గుర్తు చేసుకొని మన రాష్ట్రానికి మళ్ళీ ఒక నాయకుడు, మంచి నాయకుడు ఎన్నుకోవాలి. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మిమ్మల్ని మంచిగా మీ యొక్క సంసారాలు కానీ మీ జీవితంలో మీ ఉన్నత స్థాయికి తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్. మీరు మహిళా మనము శక్తి అంటేనే స్త్రీలు అంటేనే శక్తి, శక్తి అంటేనే స్త్రీలు.
ఈరోజు చాలా శుభదినం. మీకైతే జ్ఞాపకం ఉంది, ఎలక్షన్ ముందు అప్పటి ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు చెప్పారు, ఈ గత ఐదు సంవత్సరాల్లో మన మహిళలు చాలా దెబ్బతిన్నారు, మన ప్రాంతం దెబ్బతింది, తప్పకుండా గెలిపేయండి, గెలిపించే super six పథకాలు తీసుకొస్తా అని చెప్పి ఆలోచన కూడా చంద్రబాబు గారు ఈరోజు ఇంప్లిమెంట్ కంప్లీట్ గా అన్ని ప్రోగ్రాంలు చేశారు. పథకాలు ముఖ్యంగా ఫ్రీ బస్ కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, పిల్లల డబ్బులు కానివ్వండి, రకరకాల కార్యక్రమంతో ముందుకు వచ్చాం. మనం super six పథకాన్ని కూడా సక్సెస్ చేశాం. ఇంకా ఒకటి మిగిలింది, పదహారు పద్దెనిమిది పిల్లలు మాత్రం భయంతో ఇవ్వాలి, అది కూడా తొందర అయిపోతున్నాం. అలాగే నిన్న మొన్న ఫిజికల్ ఫిజికల్ హ్యాండ్ వాళ్ళు కూడా తప్పకుండా మళ్ళీ పింఛన్ లేకపోతున్నాం. ఎవరు భయపడ అవసరం లేదు. ఫిజికల్ వికలాంగుల కింద కూడా తప్పకుండా మళ్ళీ పింఛన్ లేకపోతామని మీకు తెలియజేసుకుంటున్నా. ఎవరు చింతించుకోకండి, తప్పకుండా అన్ని కార్యక్రమం చేస్తాం. ఇది చేయబోతున్నాం. పౌరులు కానీ పట్టణం కానీ ఇది చేయబోతున్నాం. ఒక్కొక్కరికి పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తున్నాం, టౌన్లో ఒకటే సెంట్లు ఇస్తున్నాం, అటువంటి డబ్బులు ఇస్తున్నాం. అలాగే రకరకాల కార్యక్రమంతో మేము ముందుకు వస్తున్నాం. అలాగే ఇంటిని కులైపోతున్నాం. రెండేళ్ళు కూడా ప్రతి ఊరికి ప్రతి ఇంటికి కూడా వస్తుంది, తర్వాత రోడ్లు వస్తాయి. అలాగే కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా ఎంతో సహకారం కావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం మాటిస్తే మాట తప్పని ప్రభుత్వం. కోట్ల కుటుంబం వారు కూడా చెప్పు, ఏ మాట ఇచ్చామో ఆ మాట తప్పకుండా నిలబెడతాం. తప్పకుండా మాకు కావాల్సింది ప్రాంత అభివృద్ధి కావాలి. పిల్లలు నేర్పిస్తాం, రకరకాల కార్యక్రమం చేయబోతాం. మనం దయచేసి మీ అందరి సహకారం కావాలి. మీ అందరి జీవన కావాలి. పార్టీకి మనమంతా కలిసి ముందుకెళ్దాం. తప్పకుండా అన్ని కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే ఈరోజు డోన్ నుండి డోన్కు నూట నలభై కోట్లు ఇవ్వబోతున్నాం. అది పొలుపు వాళ్ళకు నూట యాభై కోట్లు, నూట నాలుగు కోట్లు డోన్కి ఇస్తున్నాం. అలాగే పొలుపు పొలుపు గ్రూపులకు నూట నాలుగు రూపాయలు, నూట నాలుగు కోట్లు, డోన్ ప్రాంతంలో రెండు పాయింట్ నలభై మూడు కోట్లు, అలాగే మెప్మా కింద దాదాపు రెండు వందల యాభై కోట్లు ఇస్తున్నాం. మొత్తం మూడు వందల యాభై కోట్లు ఇవ్వబోతున్నాం. దయచేసి మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం తప్పకుండా మీ అందరికీ ఎంతగా ఉంటుంది. ఎంత ఎంత ఇన్ని కోట్లు ఇస్తుంటే మీరు చప్పట్లు కొట్టాలి. ఇన్ని కోట్లు మూడు దాదాపు మూడు యాభై కోట్లు ఇస్తున్నాం. ఈరోజు ఎందుకు మీరు స్పందన లేదు, మీకోసం ఇస్తున్నాం. ప్రభుత్వం మీ ప్రభుత్వం మీరు స్పందించాలి. ఎన్ని మంచి కార్యక్రమం చేస్తుంటే మీ అందరూ శివశక్తి చూడాలి, మీ శక్తిని చూపాము. మనం రేపు వచ్చే ఎలక్షన్ లో మున్సిపల్ ఎలక్షన్ కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్ తప్పకుండా మీ శక్తిని చూపించా చూపించాలనుకుంటున్నాం. తప్పకుండా ఎంతో సహకారం మాకు కావాలి, మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తుంటూ తెలియజేస్తుంటాను.
ఈరోజు మనకి మన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు మొన్న ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఆ రోజు నేను మహిళలని అందరినీ కూడా ఆర్థికంగా నేను ముందుకు తీసుకుపోతా అని చెప్పినాడు. ఈ రోజు తీసుకొచ్చినాడా లేదా? ఏ పథకమైనా కూడా మనకే ఇచ్చాడు, కానీ ఒక్క వ్యవసాయ పని మనం చేయలేం కాబట్టి అది ఒక్కటే వాళ్ళకి ఇచ్చినాడు. మనం ఇంత బలవంతులం అనేది ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. వీళ్ళందరూ ఎవరో మనకి, వీళ్ళందరూ ఎవరు ఏం కాదు, మనం వాళ్ళు మనల్ని అడిగి అన్నం పెట్టించుకునే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మనం వాళ్ళకి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇచ్చుకుంటూ మనం చేసే పనులన్నీ కూడా మనం చేయాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మేము వాళ్ళ మాదిరిగా మేము చెయ్యము. ప్రతి ఒక్క అర్హులైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు మీకు అందరికీ తెలుసు, రాయలసీమలోనే డిఎస్సి పరీక్షలు రాస్తే మనకి ఎక్కువ శాతం వచ్చినది ఈ వెనుకబడినటువంటి ప్రాంతం అని చెప్పి లోకేష్ బాబు గారు నాతోన, అమ్మా మీ రాయలసీమకే మేము ఎక్కువ ఇచ్చినామమ్మా అన్నారు. అంటే చాలా సంతోషం అన్నా, ఎందుకంటే మేము పంటల పైన ఆధారపడినటువంటి వాళ్ళం, మాకు కాలువలు లేవు, చెరువులు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు ఏదో దయ వల్ల చెరువులు నిండుతా ఉన్నాయి, వర్షం కూడా అధికంగా వస్తున్నందుకు చెరువులు నిండి ఏదో పంట పండిస్తున్నాం, కానీ లేకపోతే మాత్రం ఇవన్నీ లేవు అని చెప్పి ప్రతి ఒక్కరికి రేపు వచ్చే నెల ఎవరైతే పాస్ అయినారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రేపు ఒకటో తేదీ నుంచి వస్తాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకనే మనల్ని దృష్టి దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల్ని, ఎందుకంటే ఇది వెనుకబడినటువంటి ప్రాంతము, దీంట్లో ఆఖరికి శుద్ధ నీళ్లు తాగి కూడా వాళ్ళు బాగా ఇంత ఇది మెజార్టీ తీసుకొచ్చినారంటే ఆయన ఒకటే మాట అన్నాడు, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాము, మీ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పినాడు. కాబట్టి మనం ఏదైనా కానీ మన ప్రాంతం అభివృద్ధి, ఎందుకంటే మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ తీర్చుకోవాలంటే మళ్ళీ మనము రేపు రాబోయే ఎలక్షన్లో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ రోజు ఏ విధంగా అయితే మన శక్తిని చూపించినామో అదే విధంగా మళ్ళీ రేపు చూపించినామంటే మనము రాష్ట్రంలోనే అత్యధికమైన మెజార్టీని తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని మనము పోటీ లేకుండా కాదు, పోటీలు పెట్టుకొని మళ్ళీ మనం రావాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా కూడా మీకు కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజు ఆ రోజుల్లో నేను కొత్తగా వచ్చినప్పుడు మాకు నీళ్ళు లేవు, మేము డోన్లోన శుద్ధ నీళ్ళు తాగుతున్నాము అంటారంటే మీకు డోన్లోన వాళ్ళకందరికీ కూడా శుద్ధ నీళ్ళు లేకుండా అందరి నుంచి మేము ఆ రోజు నీళ్ళు తీసుకొచ్చినాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ మూడు మండలాలకు కూడా నీళ్లు తీసుకొచ్చే ఏర్పాటు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా చూడమ్మా, మీరు ఏం కావాలని అడుగుతారో మా చేతనైనంత వరకు కూడా మేము సాయం చేసేటందుకు మేము ముందుంటామని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు మా సొంత మనుషులుగా మేము చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత శక్తి, ఎందుకంటే స్త్రీ శక్తిని వీళ్ళు చాలా తక్కువ అంచనా వేసినారు, కానీ ఈ రోజు మీరు అందరు చూడండి, ఇంకొకసారి మమ్మల్ని తడుముకున్నారంటే మీరు మాడి మసి అయిపోతారని మాత్రం అందరికీ మీకేనయ్యా మమ్మల్ని ఎట్లా ఊరికే వంటింటికే అంకితం చేసినారు, మేము వంటింటి ఇది కాదు, అదే కాదు మీకు జగన్ రెడ్డికి, ముఖ్యంగా ఫస్ట్ జగన్ రెడ్డికి అయినాక వీళ్ళకి, వీళ్ళు కూడా ఏం తక్కువ కాదులే, నేను మీకు సపోర్ట్ ఉంటాను. కానీ.
ఈ రోజు super six పథకాలను మన ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు ఏవైతే మనకి పథకాలు చేస్తారు, వాగ్దానం చేసినారో ఈ రోజు super six పథకాలు విజయవంతంగా చేసి మనకి ఈ సంబరాలు జరుపుకునే మనకి అవకాశాన్ని ఇచ్చినారు. ఈ super six పథకాల్లో మనము ఉచిత బస్సులు వంద రూపాయలు పెట్టి మూడు వందల వంద రూపాయలు పెట్టి రోజు రెండు వందలు కూలి పోతుంది మనకి రెండు వందలు మూడు వందలు కూలి. అదే బస్సు బస్సులకి మనకి పోయేది. అది లేకుండా మన పిల్లల్ని కాలేజీలలో హాస్టల్ నుంచి పిల్లల్ని చూసుకోవడానికి కూడా మనం ఈ రోజు ఉచిత బస్సులో తల్లులను సంతోషంగా పోవడానికి మనకి Chandrababu నాయుడు గారు మనకి అవకాశం కల్పించారు. నారా లోకేష్ బాబు గారు మన పిల్లలకి తల్లికి వందనము, మన పిల్లలకి ఫీజులు కానీ మన పిల్లల భవిష్యత్తు గురించి కానీ ఎన్నో విధాలుగా ఆలోచన చేసి మనం మనం ముందుకు తీసుకుపోతున్నారు. తర్వాత మన కోట మన కోట కుటుంబము మన డోన్కి ఎప్పుడు అండగా ఉంది. ఇక్కడ నిలబడ్డ మనకు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా కోట సుజాతమ్మ గారు ఉన్నప్పుడు ఈ ఫ్లైఓవర్లో మనకి చేసినది. తర్వాత రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ తర్వాత ఇక ఎన్నో పొందుకున్న పొందుకున్న వాళ్ళగా ఉన్నా కూడా తర్వాత తల్లికి వందనము, తర్వాత ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు గ్యాస్ పథకాలు, గ్యాస్ ఉచిత గ్యాస్ కూడా మనం ఈరోజు పొందుతున్నాము. పొదుపు లక్ష్మి గ్రూపులను మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మన నారా ముఖ్యమంత్రి గారు నారా Chandrababu నాయుడు గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ విత్తనం వేయబడడం జరిగింది. అదే విధంగా అది ఫలించి వృక్షమై ఫలాలు ఇస్తుంది. మన కుటుంబాలని మన మహిళలమే ముందుకు నడుపుకునే శక్తిని మనకి ఈ Chandrababu నాయుడు మనకు వెన్నుగా ఉన్నారు. మనం Chandrababu నాయుడు ఎప్పుడు కూడా మర్చిపోకూడదని మహిళలందరికీ గుర్తు చేస్తున్నాను.